శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మ వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షతి కర్మ వ్యపదేశాధికారంలో భాగం ఐదుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నామంటే ఇక్కడ ప్రశ్న అడిగారు, అభిధ్యానంలో పరుడైన పురుషుడు చెప్పబడ్డాడు. అలా చూడటంలో అయితే పరుని కంటే పరుడైన పురుషుడు చెప్పబడ్డారు. అందుచేత ఆ పురుషుడే ఈ పురుషుడే ఆ పురుషుడని ఎట్లు గుర్తించబడుతున్నాడని అడిగారు క్వశ్చన్. దానికి పరుడైన పురుషుని ధ్యానించాలని చెప్పబడింది. అంటే పరమైన జీవగణం కంటే పరుడైన పురుషుని చూస్తాడని చెప్పబడింది కాబట్టి దీన్ని బట్టి అక్కడ ఒక వాక్యంలో చెప్పబడింది జీవుని జీవగణం కంటే పరమని, అంటే ఆ పరమైన దానికంటే పురుషుడు పరుడని, అక్కడ పరమైన ఒక ఒక వస్తువు దా ఒక దానికంటే కూడా పురుషుడు పరుడని తెలుస్తుంది కాబట్టి అందుచేత పరపురుషుడు అనగా కూడా జీవగణమని, ఇలా పరుని కంటే పరుడైన పురుషుడు అనగా పరబ్రహ్మ అని తెలుస్తుంది కదా అని ఈ విధంగా మొదటి వాక్యంలో ఒక ధ్యేయుడిగా చెప్పబడిన వాడు పరపురుషుడని, అనగా జీవగణం అంటే ఒక చూడ చూసేవాడు జీవగణం అని, అంటే అనగా జీవగణం అని. రెండో వాక్యంలో చెప్పబడిన వాడు ఆ పురుషుని కంటే పరుడైన పురుషుడు అంటే పరమాత్మ. అందుచేత ఈ వాక్యాల్లో చెప్పబడిన పురుషులు వేరు వేరే ఉండగా ఆ పురుషుడే ఈ పురుషుడని ఒక ప్రత్య ప్రత్యభిజ్ఞానం కలుగుతుంది కదా అని అని ఎట్లు చెప్తున్నావని మళ్ళీ ప్రశ్న వేశారు. దానికి సమాధానంగా ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అత్రోధ్యతే ఇది ఇక్కడ చెప్పబడుతున్నది. పర పురుష శబ్దాలు రెండు వాక్యాల్లోనూ సాధారణంగా ఉన్నాయి, అనగా రెండింటిలోనూ ఒకే విధంగా ఉన్నాయి. పరష పరాని పరపురుషుడని ఇలా రెండు ఒకలానే ఉన్నాయి కదా. రెండో వాక్యంలో ఉన్న జీవఘన శబ్దం చేత ధ్యానింపదగిన వాడుగా మొదటి వాక్యంలో చెప్పిన పరపురుషుడు నిర్దేశించబడటం లేదు. అలా నిర్దేశించబడితే జీవగణం పరపురుషుడని, చూడవలసిన పురుషుడు ఆ పరపురుషుని కంటే భిన్నుడని చెప్పడానికి అవకాశం ఉండేది. అయితే ఎవరా జీవగణం లేదా జీవగణుడు ఎవరు చెబుతున్నాం? గణహ అనగా మూర్తి, జీవుడు లక్షణంగా గల జీవరూపమైన ఘనం జీవగణం. ఉపాధి సంబంధం చేత పరమాత్మ లవణ పిండం వలె జీవుడనే ముద్దగా ఏర్పడ్డాడు. ఇది అది విషయేంద్రియాదుల కంటే పరమైనది, పై స్థాయిని పై స్థాయికి చెందినది. అదే ఇక్కడ పరమైన జీవగణం అనగా అని చెప్పుకొచ్చారు.
దీని గురించి వివరంగా చెప్పుకున్నాం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే పర అని పురుష శబ్దాలు రెండు వాక్యాల్లోనూ సాధారణంగా రెండింటిలోనూ ఒకే విధంగా ఉన్నాయి కదా. అలా రెండు వాక్యాల్లో ఉన్న జీవగణ శబ్దం అనేది ఒక ధ్యానింపదగిన ఒక ధ్యానింపదగినవాడుగా అని మొదటి వాక్యంలో చెప్పిన పరపురుషుడు నిర్దేశించబడటం లేదు. అలా నిర్దేశించబడితే జీవగణం అనేది పరపురుషుడని, చూడవలసిన పురుషుడు చూడవలసిన పురుషుడేంటి ఆ పర పరమ పురుషుని కంటే భిన్నుడని చెప్పడానికి అవకాశం ఉండేది. అయితే ఎవరా జీవగణం, అలా జీవగణుడు ఎవరు అని క్వశ్చన్ దానికి చెబుతున్నా. అంటే ఘనహ అనగా మూర్తి అని, ఒక జీవుడు లక్షణంగా గల జీవరూపమైన ఘనం జీవగణం అని, ఇలా ఉపాధి ఒక ఉపాధిగా ఉండి సంబంధం చేత పరమాత్మ ఒక పరమాత్మ అనేవాడు ఒక లవణం, ఒక చిన్న లవణ పిండం వలె జీవుడని ముద్దగా ఏర్పడ్డాడు. అది విషయేంద్రియాదుల కంటే కూడా పరమైనది, విషయ విషయాలన్నింటిలో కూడా ఒక పరంగా ఉంది ఉండేది. అలా పై స్థాయికి చెందినది ఇది. అదే అక్కడ పరమైన జీవగణం అనగా అని చెప్పుకొచ్చారు. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చెప్పుకో చెప్తున్నారు, రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణంలో ఐదో భాగంగా చెప్పుకున్నాం.